గవర్నమెంట్ లో కొందరికి లీజుల్ శాంక్షన్ అయితే ఎల్ఓ ఇచ్చిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళకి ఎటువంటి ఈసీలు గానీ మైనింగ్ పీసీపీ నుంచి అనుమతులు కానీ రాకుండా వాళ్ళు టైం అయిపోయేలా చేశారు వాళ్ళకి పీరియడ్ లేకుండా చేశారు అటువంటి వాళ్ళు తీసుకున్న దరఖాస్తు ఏమైనా అవకాశం ఉంటుంది కేసు బై కేసు ఎగ్జామిన్ చేసి ఎట్లా జాయిన్ చేయాలో చేద్దాం సార్ ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు కంప్లైంట్ ఇవ్వడానికి ఆర్ యూ గోయింగ్ టు ఇంట్రొడ్యూస్ ఎనీ సిస్టమ్ ఎందుకంటే చాలా విలేజ్ లెవెల్లో చాలా ఉంటాయి ఇవి అవి ముందుకు రాలేదు చాలా మంది ఇఫ్ యూ ఆర్ యూ గోయింగ్ టు ఇంట్రడ్యూస్ ఎనీ టోల్ ఫ్రీ నెంబర్ లైక్ దట్ స్పెషల్ టీమ్ స్పెషల్ టీమ్ ఓపెన్ డొమైన్ కంటే కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను రేపు ఇచ్చి దాని ప్రకారం దాని ప్రకారం వచ్చినట్టు కన్సర్న్ అథారిటీస్ పంపించి తరో ఎంక్వైరీ చేసి టేక్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశారు ఇప్పుడు రీసర్వే వచ్చేసి ఆరు వేల గ్రామాలు ఇప్పుడు దాకా జరిగింది దాంట్లో కూడా చాలా మందికి భూమి కోల్పోయారని చెప్పి రైతులు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు రీసర్వ్యూ కంటిన్యూ చేస్తారా దాంట్లో ఏమైనా మార్పులు చేస్తారా దాన్ని కరెక్ట్ మెజర్ తీసుకుంటాం రీసర్వే జరిగింది ఇక్కడ ఎక్కడైనా సరే అవకతవకలు జరిగి ఉంటే దానిపైన కరెక్ట్ మెజర్ తీసుకుంటాం ఇది కూడా అనాలోచన ధోరణి ఎందుకంటున్నానంటే ఇప్పుడు భూములన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే పర్టికులర్ వ్యక్తి వచ్చి నా భూమి మారుగా ఏందంటే దానిపైన రీసర్వే చేపించి వాళ్ళకు న్యాయం చేస్తారు బౌండరీ సర్ ఫిక్స్డ్ నేను ఇంత మును రెండు సార్లు ఇలాంటి ప్రాజెక్టులు తయారు చేశారు మీరు గుర్తుపెట్టుకోవాలి మేము కూడా ఒకసారి తయారు చేశాం కానీ మేము తయారు చేసిన రిపోర్ట్ మీరు చూసి కృష్ణా జిల్లాలో ఇంప్లిమెంట్ చేశాం గోదారు కానీ ఇంకోటి చేశాం మేము ఆ పేరు ఏదో మర్చిపోయా నేను జగ్గపేట మొత్తం విజయవాడ వరకు చేశాం అక్కడ చేసింది ఏంటంటే సిస్టమేటిక్గా గా చేసిన తర్వాత అందరినీ కూర్చుని వాళ్ళ అబ్జెక్షన్స్ వస్తే అందరి ముందరిని పరిష్కారం చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం దానిపైన బౌండరీస్ అని ఫిక్స్ చేశాం వీళ్ళు చేసిందట్టు కాదు ఏకపక్షంగా వీళ్ళు ఇష్టప్రకారం చేసుకొని వెళ్ళిపోయారు ఏది ఇలాంటి స్టోన్స్ వేసుకోవడానికి ఎవడైనా ఫోటో వేసుకుంటాడంటే ఆ స్టోన్ పైన ఆదేదా ఒక ఇదిగా కోపం రాదా దీనికోసం ఏడు ఆరు వందల కోట్లు తగలబెట్టడం ఏంటండి అదే అదే ఒకటి మళ్ళీ చెప్పిన రీసర్వే నేను ఆ రీసర్వే నేను రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నాకు భూసే భూసేవ్ మేము చేసిన భూసేవా వీళ్ళ పేరు పెట్టారు నేను ఒకసారి కెనడా నుంచి హెలికాప్టర్లు తెప్పించి ఖమ్మంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాను నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఆ పైలట్ ప్రాజెక్ట్ చేస్తే భూములన్నీ కూడా బౌండరీస్ మారిపోతున్నాయి అది చూసిన తర్వాత నేను చెప్పాను ఇది కానీ చేస్తే మాత్రం ఫినిష్ చేస్తారు మనల్ని చేయొద్దని చెప్పాను తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత నిజామాబాద్ లో ఒక యాక్టరీస్కి వచ్చారు వాళ్ళకి చేశారు కంబైండ్ ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు చెప్పాను నేను ప్రయత్నం చేశాను ఈ సక్సెస్ కాదు అనవసరంగా రెండు వేల కోట్ల రూపాయలు మీరు తగలబెడుతున్నారని చెప్పి ఆ రోజు నేను అది అట్లే చేశారు ఇది మూడో ప్రయోగం అది ఏమీ కంటిన్యూ కాదు అందరూ హ్యాపీగా ఉన్నారు వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి సెలెక్టివ్ గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే సెటిల్ చేస్తాం అప్పుడు క్యాన్సిల్ చేస్తాం ఆపేస్తాం సార్ లాస్ట్ ఆపేస్తాం ఈ ఏం చేయాలో మీరు అందరూ చేయాలి సార్ లుకింగ్ ఎట్ ద మాగ్నిట్యూడ్ ఆఫ్ ద ప్రాబ్లమ్ యూ హ్ ఎక్స్ప్లెయిన్ రిగార్డింగ్ ల్యాండ్ అండ్ ఆల్ ఆఫ్ దీస్ న్యాచురల్ రిసోర్సెస్ దట్ వర్ లూటెడ్ హౌ మచ్ టైం డూ యూ థింక్ యూ రిక్వైర్ టు రిసాల్వ్ ఆల్ దీస్ ఇష్యూస్ అండ్ అండ్ హౌ మచ్ కెన్ ది ఎక్స్చెకర్ గెట్ బ్యాక్ వెన్ యూ రిపర్ ఆల్ దట్ మనీ ఇప్పుడు తీసుకెళ్లిపోయింది తీసుకెళ్లారు ఇంకా రికవర్ చేయాలి ప్రాసెస్ ఉంది నేను దానికి ఐఎమ్ అశ్యూరింగ్ ఎవ్రీ బడి పాసిబుల్ ఐ వాంట్ సెట్ రైట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ టోటల్ డిస్ప్యూట్స్ సార్ తమిళనాడులో ఏడాది అక్రమ ఇసుక అక్రమం జరిగినందుకు ఈడీ ఎంక్వైరీ జరిపిస్తున్నారు గత ఐదేళ్ల మంది దగ్గర ఇసుక భారీగా వేల కోట్లు వచ్చేసారు దీని మీద ఎటువంటి విచారణ చేసిన ఆలోచన ఉన్నారు సుప్రీం కోర్టు కూడా ఉంది ఈడీ ఉంది సిబిఐ ఉంది సుప్రీం ఉన్న అన్ని ఉన్నాయి యథేచ్ఛగా ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది సాక్ష్యం వీళ్ళ దోపిడీ ఇసుక అయితే ఎంత దారుణంగా చేశారు దారుణంగా చేశారు డెఫినెట్ గా వీల్ టేక్ యాక్షన్ ఎట్లా చేయాలని కూడా మేము కూడా చెప్పాం గూగుల్ మ్యాప్ అవన్నీ కూడా చూడమన్నాం ఎవ్రీ ఇయర్ బిగినింగ్ ఎండింగ్ చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది అందుకే సుప్రీంకోర్టులో మొన్న కూడా కొంతమంది పాత డాక్యుమెంట్లు వేసేసి ఏమీ జరగలేదని కూడా కలెక్టర్స్ ని ఫోర్స్ చేసి ఇది పంపించారు ఫ్యాక్ట్స్ అన్ని కూడా డిస్టార్ట్ చేస్తే పంపిస్తే అవన్నీ నిలిపి మేము వాస్తవాలన్నీ మీకు ఫైల్ చేస్తాం అని సుప్రీంకోర్టు మనం అడ్వకేట్ చెప్పారు అవన్నీ ఫైల్ చేస్తాం ఈ ప్రభుత్వం ఎవడు దోషున్నా వాడిని షీల్డ్ చేయం సార్ లాస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో నా సొంత భూమిలో నేను మట్టి మట్టిదాముకున్నా కూడా పెనల్టీ వేసారండి దాని మీద ఏమన్నా విచారించే అవకాశం ఉందా చేస్తారా నువ్వు నువ్వు ఇస్తే నేను కూడా ఎన్క్వైరీ చేస్తా నువ్వు ఇస్తే కంప్లైంట్ ఇస్తే నేను ఎన్క్వైర్ చేస్తా అన్నా కంపెనీ కూడా ఆల్రెడీ ఉంది సార్ ఆ కంపెనీ ఒక కంపెనీ వేసింది అంటే ఇస్తే డీటెయిల్స్ ఇస్తే ఎంక్వైర్ అండి నేను అందుకే మొత్తం నేను ప్రజెంట్ చేశాను చర్చ జరిగినాయి నేనేదో ముందుగానే నేను అది చేస్తా ఇది చేస్తా నేను చెప్పడానికి సిద్ధంగా లేను తప్పు చేసిన వాడిని ఎట్టి పరిస్థితులు తప్పించుకోలేడు నేను ఐ వెరీ క్లియర్ బెదిరిస్తేనో భయపెడితేనో లేకుంటే మమ్మల్ని మీద విమర్శలు చేస్తేనో తగ్గిపోతాం అనుకుంటే కరెక్ట్ కాదు అంటే వాళ్ళు అక్కడ అధికారులు అక్కడ లేరు కదా ఇప్పుడు ఉండే వాళ్ళని మార్చాం కొంతమంది డిపార్ట్మెంట్ లో ఉంటారు ఎక్కడైనా సరే డేటాని డిస్టార్ట్ చేయలేరు ఆర్ మాయం చేయలేరు ఒకదిక్కడ చేసినా వేరియస్ ప్లేస్ లో ఉంటాయి దాని గురించి పెద్దగా వరీ కావాల్సిన పని లేదు విల్ ఎస్టాబ్లిష్ ఆల్ దీస్ థింగ్స్ నెససరీ యాక్షన్ విల్ బి టేకన్ ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు మీరు కూడా కొంచెం ప్రాపర్గా ప్రొజెక్ట్ చేయండి చర్చ జరగాలి రాష్ట్రంలో ఏం జరిగింది ఇప్పుడు నేను నాలుగో వైట్ పేపర్ ఇది ఇంకో మూడు ఉన్నాయి ఆ మూడు కూడా అనౌన్స్ చేస్తాను ఈ వీక్ లో ఆ తర్వాత అసెంబ్లీలో చర్చ చేస్తాం ఆ తర్వాత ఫీల్డ్ కూడా వెళ్తాం ప్రజల ముందర పెడతాం చర్చ చేసిన తర్వాత వాళ్ళందరూ ఆమోదయోగ్యంతో చర్యలు కూడా ప్రారంభిస్తాం సార్ రెడ్ శాండిల్ సమీలో ఒకటి కానీ ఐదు రోజులు ఒక రోజు రెండు రెండు రేపొక్క రోజు కాకుండా రేపు ఇది ఉంది మాకు కేబినెట్ ఉంది నెక్స్ట్ డే నుంచి పెడతాం థర్స్డే ఫ్రైడే సాటర్డే సార్ రెడ్ శాండల్ కేసెస్ స్మగ్లింగ్ కేసెస్ అనేది ఆన్ డైలీ బేసిస్ రిపోర్ట్ అవుతున్నాయి సార్ దాని మీద ఏమైనా మెజర్స్ తీసుకుంటున్నారు డైలీ బేసిస్ రిపోర్ట్ అవుతున్నాయి అంటే పట్టుకుంటున్నారు అవుతున్నాయి లాస్ట్ టైం చాలా ఫర్మ్ గా యాక్ట్ చేసే మీకు ఐడియా ఉంటుంది నేను ఒకటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టం ఐఎం వెరీ క్లియర్ అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం రెండోది గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా పైన అత్యాచారాలు చేయడం నేరాలు చేయడం గంజాయి దాగి రోడ్డు మీద పడడం ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి మళ్లీ మళ్లీ వార్నింగ్ ఇస్తున్నా ఒకసారి చెప్పా రెండోసారి చెప్పా మూడోసారి చెప్పా రేపు ఏం చేయాలనో కఠినంగా వ్యవహరించి చేజ్ చూపిస్తాం హెచ్చరిక చేస్తున్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కి అందరికీ హెచ్చరిక చేస్తున్నాం అందుకే ఈరోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ కానీ అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ కానీ చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి ఏంటంటే తొమ్మిది ఏడు సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి అమ్మాయిని చంపేయడం ఏంటి వాళ్ళు మైనర్స్ ఏంటి మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు వాళ్ళు కూడా చెడుదారిన పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడేంటి ఆరు నెలల అమ్మాయి ఏంటండి వాడు ఏంటి కొంచెమైనా సరే చిన్న పిల్లల్ని కూడా ఈ మరి చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది ఎంత చెడిపోయింది మనసులు ఏ విధంగా కలుషితం ఒక్కొక్కరు ఎటు తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు దీనికి కారణం గడిచిన ఐదు సంవత్సరాలు దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా ఎవరికైనా ఇంకా మత్తుంటే మాత్రం షార్ట్ ట్రీట్మెంట్ తప్పదు మీకు బీ కేర్ఫుల్ అన్ దాట్ రీసర్వే లేదు నిలిపేసాం యూ స్టాప్ రీసర్వే స్పెషల్ కోర్టు పెట్టమన్నాను పది లక్షల రూపాయలు అక్కడ ఆర్థిక సహాయం చేయమన్నాను ఇక్కడ ఐదు లక్షల రూపాయలు ఆ అమ్మాయి పేరుతో చిన్నారి పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమన్నాను ఆ ఓపికను పరీక్షిస్తున్నారు కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందుకే మర్యాద చెప్తున్నా ఒకసారి చెప్తున్నా రెండోసారి చెప్తున్నా ఇంకా ఎట్ల జోల్ట్ ఇవాలో ఎట్ల షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఇస్తా కర్ర పెత్తనం కాదు ఎట్లా షాక్ ట్రీట్మెంట్ అంతే